హాయ్ ఫ్రెండ్స్, మావోయిస్టులు లేదా నక్సలైట్లు వాళ్లకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ వీడియోలో మనం డేటాతో సహా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న నేను ఒక వీడియో పెట్టాను. వివేక్ అగ్నిహోత్రి తీసిన ఒక సినిమా గురించి మాట్లాడాను. చిన్నజీయర్ స్వామి వారు ఒకానొక సందర్భంలో ఒక పర్టికులర్ జాతర గురించి చేసినటువంటి కొన్ని కామెంట్స్ గురించి మాట్లాడాను. నక్సలైట్లకు డబ్బులు వచ్చే ఒకానొక సోర్స్ గురించి నిన్న చాలా లోతుగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. ఇందులో మరికొన్ని సోర్సెస్ గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకునే వాళ్లకు ధన్యవాదాలు. మనం ఒక్కొక్క పాయింట్ లోపలికెళ్ళి లోతుగా తెలుసుకోబోయే ముందు ఒక చిన్న విషయం. అమీర్ ఖాన్ యాక్ట్ చేసిన సర్ఫరోష్ సినిమా మీలో ఎంతమంది చూశారు? అందులో ఒక సోర్స్ చాలా బాగా చూపిస్తాడు, ఆయుధాలు నక్సలైట్లకు ఎలా వస్తున్నాయి. పాకిస్తాన్ నుంచి రాజస్థాన్ లోపలికి బార్డర్ ద్వారా ఎంటర్ అయ్యి అక్కడి నుంచి వంటల ద్వారా ఆయుధాలు ప్రయాణం చేసి, ఎవరైనా చూస్తే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు కానీ ఎవరైనా ఆ వంటలేవో రాజస్థాన్లో లోకల్ వాళ్ళు ఏదో వాడుకుంటున్నారు, వాళ్ళ పనుల కోసం వాడుకుంటున్నారనో లేదు టూరిస్టుల కోసం వాడుకుంటున్నారనో అన్నట్టుగా ఉంటుంది. కానీ వంటల ద్వారా ఆయుధాలు ప్రయాణం చేసి అక్కడి నుంచి మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అయ్యి, అక్కడి నుంచి ఛత్తీస్గఢ్లోకి ఎంటర్ అయ్యి, అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ లోపలికి ఎంటర్ అయ్యి, ఒడిశాలోకి ఎంటర్ అయ్యి, పాకిస్తాన్ నుంచి అండి ఆయుధాలు. అది కూడా ఎవడు తుపాకులు సప్లై చేసేవాడు ఒక్కడి రూట్ అది అందులో చూపించేది. అటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎన్ని రూట్స్ ఉంటాయి, దశాబ్దాల కాలం నుంచి ఎంత సంఘర్షణ ఉందో ఒకసారి ఆలోచించండి. లేకపోతే ఒక ప్రభుత్వంతో సమానంగా యుద్ధం చేయగలిగే తన్ని ఆయుధాలు ఇవన్నీ వాళ్ళు సంపాదించి పెట్టుకున్నారు. దశాబ్దాల కాలం నుంచి వాళ్ళు యుద్ధం చేసుకుంటూ వస్తున్నారు ప్రభుత్వం మీద. అంటే ఎంతెంత డబ్బు, ఎంతెంత ఆయుధాలు ఇవన్నీ ఉంటాయి ఒకసారి ఆలోచించండి. మరి అవన్నీ సంపాదించాలంటే ఎన్నెన్ని మార్గాలు ఉంటాయి ఆలోచించండి. అవన్నీ మనం ఇందులో మాట్లాడుకోబోతున్నాం. నక్సలైట్లకు లేదా మావోయిస్టులకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఫస్ట్ పాయింట్ అండి, ఎక్స్టార్షన్ అని చెప్పి అంటాం. ఇంగ్లీష్లో, తెలుగులో చెప్పాలంటే బలవంతపు వసూళ్లు అని చెప్పి అంటాం. మీరు ఎక్స్టార్షన్ గురించి బాగా చూడాలి అని అంటే రామ్ గోపాల్ వర్మ తీసిన సత్య సినిమా చూడొచ్చు. అందులో నక్సలైట్లు కాదు ఉండేది, ముంబైలో ఉండే గూండాలు, రౌడీలు, దాదాలు ఉంటారు. వాళ్ళు చేసే పని దేని మీద వాళ్ళు బతుకుతూ ఉంటారు? ఎక్స్టార్షన్ మీద బతుకుతూ ఉంటారు. అందులో చాలా బాగా చూపిస్తాడు. ఫోన్ చేసి రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరించడము, పైసలు అడగడము, ఎక్కడైనా ఒక కొత్త అపార్ట్మెంట్ లేస్తుంది అనగానే ఫోన్ చేయడం, బిల్డర్ని బెదిరించడం, పైసలు అడగడం, ఇవన్నీ ముంబైలో ఎలా ఉండేది అనేది రామ్ గోపాల్ వర్మ చాలా బాగా చూపించాడు. సరే, ఆ తర్వాత తెలుగు సినిమాలలో కూడా చాలా చాలా చూపించే ప్రయత్నం చేశారు. నక్సలైట్లలో నుంచే బయటకు వచ్చి పోలీసులకు కొన్ని రోజులు సహాయం చేస్తూ ఆ తర్వాత తాను దందాలు చేసినటువంటి నయీం ఎందులో స్పెషలిస్టు, ఈ ఎక్స్టార్షన్లో స్పెషలిస్ట్, బలవంత వసూలు చేయడంలో మావోయిస్టుల నుంచే వచ్చాడు, బాగా నేర్చుకొని వచ్చాడు. మావోయిస్టులు ఎవరి దగ్గర బలవంత వసూలు చేస్తారంటే రకరకాల చోట్ల గనులు తవ్వుతూ ఉంటారు కదా, ఆ గనుల దగ్గరికి వెళ్ళి అక్కడుండే కాంట్రాక్టర్స్ను బెదిరించడం. ముఖ్యంగా అటవీ ప్రాంతాల గుండా రోడ్లు వేస్తున్నా, లేదా అటవీ ప్రాంతాలలో ఏమైనా గనులు తవ్వుతున్నా, ఇంకేమన్నా ఉన్నా మైనింగ్ వర్క్స్ నడుస్తూ ఉన్నా, లేదా అటవీ ప్రాంతాలకు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల గ్రామాలు ఉంటాయి కదా, అక్కడ ఎవరైనా సరే కాస్త డబ్బున్న వాళ్ళు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఎవరైనా పనిచేస్తూ ఉన్నారు, లేదా ఏమైనా కంపెనీస్ వచ్చి పనిచేస్తూ ఉన్నాయి, అక్కడ డెవలప్మెంట్ కానీ ఏదైనా వర్క్స్ చేస్తున్నాయి అని తెలిస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బు వసూలు చేస్తారు. ఇవ్వకపోతే చంపేస్తామంటారు, చంపుతారు. ఇదనమాట వాళ్ళ ఒక సోర్స్ ఆఫ్ మనీ. ముఖ్యంగా ఖనిజ సంపద ఉన్న ప్రాంతాలలో మైనింగ్ కంపెనీలు, అలాగే స్థానిక వ్యాపారులు, పరిశ్రమలు, వీటన్నింటినీ మెయిన్ టార్గెట్గా చేసుకుంటారు ఈ నక్సలైట్లు. నేను మీకు డేటా కూడా ఇస్తాను. 2010లో ఒడిషా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ జస్ట్ 2010 ఆ టైంలో చూస్తే అప్పటి వరకు ఉన్నటువంటి డేటా, నక్సలైట్లు సంవత్సరానికి ఒక 1000 నుంచి 1500 కోట్ల రూపాయల వరకు వసూళ్ల ద్వారా, కేవలం ఈ ఎక్స్టార్షన్ ద్వారా సంపాదించినట్టుగా ఒక ఎస్టిమేషన్ వేసింది హోమ్ మినిస్ట్రీ. 2010 అంటే యూపీఏ ప్రభుత్వం ఉంది, బీజేపీ ప్రభుత్వం కూడా లేదు. ఆ టైంకే 1000 నుంచి 1500 కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి. ప్లస్ ఇవన్నీ ఒకే దగ్గర పెట్టారు. ఈ డబ్బులన్నీ ఒకే దగ్గర పెట్టి కూర్చుంటే మళ్ళీ ఒక కార్పొరేట్ కంపెనీ లాగా కనిపిస్తుంది. సో వసూళ్ల ద్వారా వచ్చినటువంటి డబ్బును మెల్లిగా రకరకాల దళాలకు డిస్ట్రిబ్యూట్ చేయడము, రకరకాల చోట్ల దాచిపెట్టడం ఇవన్నీ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఛత్తీస్గఢ్లో బస్తర్ ప్రాంతంలో బాక్సైట్ తవ్వుతూ ఉంటారు. అలాగే ఇనుప ఖనిజానికి సంబంధించిన కంపెనీలు అవన్నీ ఉంటాయి. అక్కడికి వెళ్ళి వాళ్ళని బెదిరించి ప్రొటెక్షన్ మనీ కింద లక్షల రూపాయలు వసూలు చేస్తారు. మావోయిస్టులు లేదా నక్సలైట్లు పెట్టుకున్నటువంటి ముద్దు పేరు ఏంటంటే ఎక్స్టార్షన్కి ప్రొటెక్షన్ మనీ అని చెప్పి పెట్టారు. అంటే మేము మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాము, మాకు డబ్బులు ఇవ్వండి అన్న రేంజ్లో ఉంటుంది అది. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే మా నుంచి నువ్వు ప్రొటెక్షన్ పొందాలి అంటే మా తూటా నీ దగ్గరికి రావద్దు, మా మందు పాత్ర నీ వాహనం కింద పేలొద్దు అంటే నువ్వు ఇట్లా లక్షలాది రూపాయలు ఇస్తూ ఉండాలి నెలకు అని చెప్పి వసూలు చేస్తారు. రెండోది, అటవీ ఉత్పత్తులను అక్రమ వ్యాపారం చేయడం. నక్సలైట్లు ఎక్కువగా అటవీ ప్రాంతాలలో ఉంటారు, మీకు తెలుసు. అటవీ ప్రాంతాలలో ఉండే చెక్క, ముఖ్యంగా కలప నరికి తీసుకొని వెళ్తూ ఉంటారు కదా. రకరకాల చోట్ల రకరకాల కలప ఉంటుంది. ప్రతి చోట ఎర్రచందనం, గంధపు చెక్కలు ఇవే ఉండవు కదా. అదంతా మళ్ళీ వేరే వ్యవహారం, స్మగ్లర్లు అదంతా వేరే కథ. వీళ్ళు చేసేది ఏంటంటే రకరకాల అడవుల్లో, ఆయా అడవుల్లో చెక్క అక్రమ వ్యాపారం చేయడం, లైసెన్సులు అవన్నీ లేకుండా ఈ వ్యాపారం, బొగ్గు, బీడి ఆకులు, అలాగే ఎన్నెన్నో అటవీ ఉత్పత్తులు ఉంటాయి. వాటిని అక్రమ వ్యాపారం చేసి ఆదాయం పొందుతారు. ఫర్ ఎగ్జాంపుల్ 2015 ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వ నివేదిక చెప్తాను. బీడీ ఆకుల సేకరణ అని చెప్పి చేస్తారు ఛత్తీస్గఢ్ అడవుల్లో. సంవత్సరానికి 50 నుంచి 100 కోట్ల రూపాయల వరకు సంపాదిస్తారు నక్సలైట్లు, జస్ట్ బీడీ ఆకుల సేకరణ దాని నుంచి. ఇది 2015 రాష్ట్ర ప్రభుత్వ నివేదికలు ఛత్తీస్గఢ్వి. ఆ డబ్బు ఏం చేస్తారంటే స్థానికంగా ఉండే నక్సలైట్ యూనిట్లకు, స్థానిక క్యాడర్లకు, దళాలకు వాటన్నిటికీ పంచుతూ ఉంటారు. వాటి మెయింటెనెన్స్కి ఉపయోగపడుతుంది. కావాలి కదా ఈ దళాలు ఇంతమందిని మెయింటైన్ చేయాలంటే నిర్వహణ, దానికోసం యూజ్ చేస్తుంటారు. అలాగే అక్రమంగా ఖనిజ సంపద ఉన్నటువంటి ప్రాంతాలలో వెళ్ళి వీళ్ళే త్రవ్వకాలు చేయిస్తూ ఉంటారు. కాంట్రాక్టర్లను అవి పెట్టి వీళ్ళే త్రవ్వకాలు చేసి వాటిని అక్రమంగా బయటికి తీసి వివిధ కంపెనీలతో ఒప్పందం చేసుకుని ఆ లాభాలలో వాటా పొందుతూ ఉంటారు. నువ్వు తొవ్వి తీసి ఇవన్నీ చేసినందుకు ఇగో నీకింత వాటా ఇస్తున్నాను అని చెప్పి, కంపెనీకి ఇంత వాటా, నాకింత వాటా, లాభంలో వాటా అని చెప్పి వీళ్ళు ఈ పని చేస్తారు. అంటే అక్రమంగా వీళ్ళే మైనింగ్ చేయడం, కొన్ని కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకొని అట్లా కోట్లాది రూపాయల డబ్బు. For example data India Today 2016లో publish చేసినటువంటి డేటా ఆర్టికల్, అందులో క్లియర్ కట్గా అండి, జార్ఖండ్లో బొగ్గు అలాగే ఇనుప ఖనిజం నుంచి నక్సలైట్లు 200 కోట్ల రూపాయలకు పైగా సేకరించినట్టు నివేదికలు ఉన్నాయి. 2010 సంవత్సరం నుంచి 2015 5 సంవత్సరాలలోనే 200 కోట్లు ఆదాయము వీళ్ళు ఆయుధాలు కొనుక్కోవడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి, రిక్రూట్మెంట్ చేయడానికి ఉపయోగించుకుంటారు. అలాగే బ్లాక్మెయిలింగ్లు చేయడము డెకాయిటీ అని చెప్పి అంటాం, రాబరీ లేదా డెకాయిటీ అని చెప్పి పిలుస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకులు టార్గెట్ చేసి బ్యాంకులను కొల్లగొట్టడం, బ్యాంకులలో డబ్బులు ఎత్తుకుపోవడం. గత 10 సంవత్సరాల నుంచి మీరు చూస్తే సెక్యూరిటీ విపరీతంగా పెరుగుతూ వస్తుంది బ్యాంకులలో. అట్లా కొంత భయం అనేది స్టార్ట్ అయింది. కానీ అంతకుముందు అయితే చాలా ఘోరంగా ఉండేది. రైల్వే స్టేషన్స్, రైల్వే స్టేషన్స్ దగ్గరికి వెళ్ళి దాడి చేసి అక్కడ ఉన్నటువంటి వస్తువులు అవన్నీ ఎత్తుకుపోవడం. మామూలుగా కొన్ని చోట్ల రైల్వే స్టేషన్స్లో గూడ్స్ బళ్ళు అవన్నీ ఆగుతుంటాయి కదా, లేదు కొన్ని రైల్వే స్టేషన్స్లో లోడింగ్ అండ్ అన్లోడింగ్ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఎక్కడ ఏమేమి వస్తున్నాయి వస్తువులు ఏంటి తెలుసుకుంటారు. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వాటిని ఎత్తుకుపోవడం, డబ్బు ఎత్తుకుపోవడం. అలాగే డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు కదా, వ్యాపారస్తులు, కాస్త డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్లకు కన్నాలేయడం, లేదా తుపాకులు అవన్నీ తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి బెదిరించి రాబరీ, డబ్బు దొంగతనం చేసి తీసుకొని పోవడం, ఇలా చేస్తారు. ముఖ్యంగా అవుట్స్కట్స్లో ఉన్నటువంటి ఇళ్ల మీద వీళ్ళ కన్ను ఎప్పుడు పడి ఉంటుంది నక్సలైట్లది. గ్రామాలలో, పట్టణాలలో, చిన్న చిన్న టౌన్స్లో ఇదే పని. ఎవరి దగ్గర ఎక్కువ డబ్బు ఉంది వాళ్ళ దగ్గర ఎత్తుకుపోదాం. జనాలకు ఎట్లా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారంటే కథలు కహానీలు చెప్పి మేము ఈ డబ్బు తీసుకెళ్లి పేదవాళ్ళకు పంచుతున్నాము ఈ టైపులో చెప్తారు. కానీ వీళ్ళు చేసే పని ఏంటంటే ఆ పైసలన్నీ తీసుకొని వెళ్ళి అక్రమంగా ఆయుధాలు కొనుక్కోవడము, నక్సలైట్ల రిక్రూట్మెంటు, ట్రైనింగు, ఈ కార్యక్రమాలు చేయడం. వీళ్ళ లక్ష్యం ఏంటంటే కాన్స్టిట్యూషన్ని కూలదోసి ఎర్రకోట మీద ఎర్ర జెండా ఎగిరేయడం, భారతదేశంలో ప్రజాస్వామ్యం లేకుండా చేసి కమ్యూనిజం తీసుకురావడం. ఇది వాళ్ళ లక్ష్యం. తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారాన్ని సాధించడం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ డేటా 2009లో అండి బీహార్లో ఒక బ్యాంకు డెకాయిటీలో నక్సలైట్లు దాదాపు 5 కోట్ల రూపాయలకు పైగా దోచుకున్నారు అని చెప్పి నివేదికలు ఉన్నాయి. హిందుస్థాన్ టైమ్స్ 2010 ఆ డేటా తీసుకొని మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. బ్లాక్మెయిల్ చేయడం ద్వారా కూడా అండి స్థానిక రాజకీయ నాయకుల దగ్గర, కాంట్రాక్టర్ల దగ్గర రకరకాలుగా నిధులు సేకరిస్తారు. ఎవరైనా సరే రాజకీయ నాయకులకు ఏమైనా అక్రమ సంబంధాలు ఉన్నా, లేదు రాజకీయ నాయకుల దగ్గర ఇంకేమైనా పర్సనల్ ఏమైనా ఉన్నా, లంచాలకు సంబంధించిన ఉన్నా, కాంట్రాక్టర్లకు సంబంధించిన ఏమైనా అక్రమ సంబంధాలు, లంచాలు, ఇట్లా వాళ్ళ వీక్ పాయింట్స్ ఏమైనా మొత్తం చూసుకొని అవి కనిపెట్టుకుని ఆ డేటా ముందు వీళ్ళు సేకరించి, ఎందుకంటే వీళ్ళ పని ఇదే కదా, రెక్కి నిర్వహించడము, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఆ పైసలు ఉన్నోడు లేదు ఎమ్మెల్యే, కాంట్రాక్టర్, డేటా మొత్తం సేకరించి బ్లాక్మెయిలింగ్ ద్వారా కోట్లాది రూపాయలు దండుకునే ప్రయత్నం చేయడం. విదేశీ నిధులు, కొన్ని నివేదికల ప్రకారం అండి నక్సలైట్లు పాకిస్తాన్ యొక్క గూఢచార విభాగం ఉంటుంది కదా, వాళ్ళ నుంచి, అలాగే మరెన్నో అంతర్జాతీయ సంస్థల నుంచి నిధులు పొందుతారు అన్నటువంటి ఆరోపణలు అయితే చాలా ఉన్నాయి. సరే, స్పష్టమైన ఆధారాలతో మనం చెప్పాలి అని అంటే ఇది కొంచెం టఫ్ ఈ పాయింట్. ఫర్ ఎగ్జాంపుల్ 2018లో హోమ్ మినిస్ట్రీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం నక్సలైట్లు విదేశీ మూలాల నుంచి నిధులు పొందుతూ ఉన్నట్టు సమాచారం ఉంది అనేటువంటి డేటా అయితే ఉంది. కాకపోతే ఆ డేటా బయటికి ఇవ్వలేదు హోమ్ మినిస్ట్రీ. బట్ విదేశాల నుంచి కూడా వీళ్లకు డబ్బులు వస్తూ ఉంటాయి. ఇక ఆయుధాలు ఎట్లా సేకరిస్తారు తెలుసుకోవాలంటే పోలీస్ స్టేషన్ల మీద దాడి చేయడం. నక్సలైట్లు ఏం చేస్తారంటే దగ్గర దగ్గర ఎక్కడెక్కడ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి వెతకడం, దాడి చేయడం. అసలు 1990స్లో 2000 నుంచి 2010 మధ్యలో పోలీస్ స్టేషన్ల మీద దాడి మామూలు మామూలు దాడి కాదు. కొన్ని ఫెయిల్ అవుతాయి, కొన్ని సక్సెస్ అవుతాయి. తెలంగాణలో అయితే Yadagirigutta police station, Achampet police station ఎన్నని చెప్పమంటారు. అచ్చంపేట పోలీస్ స్టేషన్ మీద కంప్లీట్గా సక్సెస్ అవనట్టుంది ఆ టైంలో. యాదగిరిగుట్ట సక్సెస్ అయింది వాళ్లకు. చాలా చాలా పోలీస్ స్టేషన్స్ అండి దాడి చేయడం, ఆయుధాలు ఎత్తుకుపోవడం. అసలు ఈ నక్సలైట్ల భయానికి పోలీసులు ఆయుధాలు పోలీస్ స్టేషన్లో పెట్టకుండా దాచిపెట్టినటువంటి పరిస్థితి. ఆ పోలీసుల్లోనే ఒక రకమైన ఒక కామోషన్, ఒరే మా దగ్గర తుపాకులు లేకపోతే నక్సలైట్లు వస్తే మమ్మల్ని మేము ఎట్లా సేవ్ చేసుకోవాలి అని చెప్పి పోలీసుల్లో ఉన్నటువంటి ఆందోళన. నిన్ను నువ్వు సేవ్ చేసుకోవడం కంటే ముందు ఆయుధాలను కూడా సేవ్ చేయాలి కదా అని చెప్పి పైన ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళ ఆలోచన. నిన్ను సేవ్ చేయడము ఆయుధాన్ని సేవ్ చేయడం రెండు కావాలి కదా అని చర్చలు. ఆయుధాలను అట్లా ఎత్తుకుపోయేవాళ్ళండి పోలీస్ స్టేషన్స్ మీద పడి. తర్వాత సిఆర్పిఎఫ్ క్యాంపులు ఎక్కడెక్కడ ఉంటాయో చూసుకుంటారు. ఇప్పుడేమో ఆపరేషన్ కగార్లో డైనోసారస్ కనుక వచ్చి మీద పడితే ఎలా ఉంటుందో జురాసిక్ పార్క్ సినిమాలో ధబ్ ధబ్ అని అలా వెళ్ళి పడుతున్నారు ఆపరేషన్ కగార్లో. ఎవరు? కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు అన్నీ కలిసి. కాబట్టి బ్రీతింగ్ స్పేస్ దొరకట్లేదు నక్సలైట్లకు. కానీ జనరల్గా ఇంత భారీ ఆపరేషన్స్ ఎప్పుడూ చేయలేదు ఈ ప్రభుత్వాలు. అంతకుముందు ఆపరేషన్ గ్రీన్ హంట్ అని చెప్పి చేశారు, కానీ దానికంటే చాలా స్ట్రాంగ్ ఆపరేషన్ ఇది operation kagar. జనరల్గా ఆపరేషన్స్ ఎలా ఉండేవి 90స్లో కానీ, 90స్లో వీళ్ళ కథ కమామిషి అర్థం చేసుకోవడానికి బాగా టైం పట్టింది. వ్యాస్ గారు గ్రే హౌండ్స్ అని చెప్పి స్టార్ట్ చేశారు. అలాగే మహారాష్ట్రలో ఒకటి ఉంది, అలాగే ఛత్తీస్గఢ్లో ఒకటి ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో ప్రత్యేకమైన పోలీసు బలగాలను తయారు చేసి ట్రైనింగ్లు కూడా ఇచ్చారు మన గ్రే హౌండ్స్ లాగా అట్లా. బట్ వీళ్ళు ఎంతమందిని వెళ్తారు ఆలోచించండి. ముఖ్యంగా సిఆర్పిఎఫ్ వాళ్ళు కానీ ఒక క్యాంప్ పెట్టుకుంటే ఆ క్యాంప్ మీద వీళ్ళందరూ వచ్చి పడిపోయి ఆయుధాలు ఎత్తుకుపోవడం. భద్రతా బలగాల స్టాక్ ఉంటుంది కదా, ఎక్కడ స్టాక్ ఉంటుందో చూసుకొని అక్కడి నుంచి వెళ్ళి ఆయుధాలు దోచుకుపోవడం. మీకు డేటా చెప్పాలంటే 2010లో ఛత్తీస్గఢ్లో చాలా పెద్ద ఎన్కౌంటర్ జరిగిందండి. ఇప్పటివరకు నక్సలైట్లు చేసినటువంటి ఎన్కౌంటర్స్లో అతి భారీ ఎన్కౌంటర్ భారతదేశంలో జరిగింది. 2010 ఛత్తీస్గఢ్ చింతల్నార్ ఎన్కౌంటర్ అంటాం. అందులో నక్సలైట్లు ఒకేసారి వచ్చి 76 మంది సిఆర్పిఎఫ్ జవాన్లను చంపేసి, చాలా పెద్ద సంఖ్య అండి 76. వాళ్ళ దగ్గర నుంచి అంటే సిఆర్పిఎఫ్ బలగాలు వెళ్ళాయంటే వాళ్ళ దగ్గర ఎన్ని AK-47 ఉంటాయి, ఒక్కొక్కరి దగ్గర చిన్న తుపాకులు ఎన్ని ఉంటాయి, అమ్మో ఎంత ఉంటుంది, గ్రెనేడ్లు ఎన్ని ఉంటాయి, ఇతర ఆయుధాలు ఎన్ని ఉంటాయి ఆలోచించండి. అవన్నీ దోచుకుపోయారండి 2010లో. మీరు ఆ 2010 చింతల్నార్కు సంబంధించిన ఆ డేటా స్టడీ చేసి మీరు షాక్ అవుతారు. ఎన్ని తుపాకులు, ఎన్ని AK-47, ఎన్ని బుల్లెట్లు ఎన్ని తీసుకెళ్లారు అని చెప్పి, ఎన్ని రౌండ్స్ బుల్లెట్స్. అలాంటి దాడులు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశాలో గత 10 సంవత్సరాల్లో తరచూ జరుగుతూనే ఉన్నాయి. అంతకుముందు 20 సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తరచూ అలాంటి దాడులు, పోలీసుల మీద దాడి చేయడం, పోలీస్ స్టేషన్ల మీద దాడి చేయడం, పోస్టుల మీద దాడి చేయడం, ఆయుధాలు ఎత్తుకుపోవడం. ఇవన్నీ కాకుండా అక్రమ వ్యాపారం ద్వారా ఆయుధాలు సంపాదించడం.
నక్సలైట్లు ఏం చేస్తారంటే భారతదేశపు సరిహద్దులలో ముఖ్యంగా నేపాల్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, మయన్మార్ కావచ్చు, ఇట్లా పొరుగు దేశాల నుంచి అక్రమంగా ఆయుధాలను సేకరిస్తారు, స్మగ్లర్స్ ద్వారా సేకరిస్తారు. డేటా 2015లో నేపాల్ సరిహద్దు దగ్గర నక్సలైట్లు ఆ చైనా తయారీవి పిస్టల్స్, చైనా తయారీ రైఫిల్స్ ఇవన్నీ కొనుగోలు చేసినట్టు బీహార్ పోలీసులు గుర్తించారు 2015లో డేటా. అలాగే ఆ ఆయుధాలు తరచూ బ్లాక్ మార్కెట్ ద్వారా కూడా ఈ నక్సలైట్లకు సరఫరా చేస్తూ ఉంటారు, బ్లాక్ మార్కెట్ ద్వారా తెచ్చుకుంటారు. ఓకే, ఐఈడీలు, ఆయుధాలు ఇవన్నీ సొంతంగా తయారు చేసుకోవడం. ముఖ్యంగా అండి ఈ ఐఈడీలు తయారు చేయడానికి పాకిస్తాన్ వాళ్ళ సహాయం తీసుకోవడము, శ్రీలంక LTT వాళ్ళ సహాయం తీసుకోవడము, ఇట్లా వీళ్ళందరి సహాయాలు కూడా తీసుకున్నట్టున్నాయండి. డేటా ఉంది కేంద్ర ప్రభుత్వం దగ్గర. అంటే వీళ్ళకు వీళ్ళు తయారు చేసుకుంటారు ఐఈడీలు. అక్కడ నక్సలైట్లలోనే ఉండేటటువంటి ఇంజనీర్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత తక్కువ ఖర్చుతో స్థానికంగా అందుబాటులో ఉండేటటువంటి పదార్థాలతో తయారు చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డేటా చెప్తా. 2020లో ఛత్తీస్గఢ్, ఎక్స్క్లూజివ్గా ఛత్తీస్గఢ్లో 150కి పైగా ఈ దాడులు చేశారు, ఈ ఐఈడీ దాడులు. ఒకప్పుడు మందు పాత్రలు అన్ని పెట్టేవాళ్ళు. మా చిన్నప్పుడు ఎలా ఉండేవి మందు పాత్రలు అని అంటే ఒక బకెట్ తీసుకొని వచ్చేవాళ్ళు. ఆ బకెట్ లోపల మందు పాత్రలు పెట్టి మధ్యలో తవ్వి ఆ రోడ్డు మధ్యలో ఆ బకెట్ బకెట్ మందు పాత్రలా పెట్టి దూరం నుంచి ఒక వైర్ లాగి ఆ పక్కన కూర్చొని వైర్తో కానీ ఒక చిన్న బటన్తో కానీ ఆపరేట్ చేసి దాన్ని పేల్చేవాళ్ళు. దానికి చాలా పర్ఫెక్ట్ టైమింగు చాలా చాలా కావాలి. ఒక్కొక్కసారి ఒకరి బదులు ఇంకొకరు కూడా పోతూ ఉండేవాళ్ళు, ముందు కారా వెనక కారా ఇది తెలుసుకోక. ఫర్ ఎగ్జాంపుల్ మాధవరెడ్డి గారిని అలాగే వీళ్ళు పొట్టన పెట్టుకున్నారు, ఎస్పీ పరదేశీ నాయుడు గారు అని చెప్పి ఆ సోమశిల దగ్గరికి వెళ్తుంటే ఆయన అలాగే పొట్టన పెట్టుకున్నారు వీళ్ళు మందు పాత్రలు పెట్టి. మీరు సింధూరం సినిమాలో చూసే ఉంటారు ఫస్ట్ సీన్ మందు పాత్ర. సో ఇవన్నీ ఆ టైప్ మందు పాత్రలు. బట్ ఇప్పుడు అవి కాదండి వాడేది, చాలా చాలా అడ్వాన్స్డ్వి ఐఈడీలు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఎవరు వాడతారు? పాకిస్తాన్ తీవ్రవాదులు వాడుతూ ఉంటారు. అంటే సెల్ ఫోన్స్తో ఆపరేట్ చేయడం, వైర్లెస్గా ఆపరేట్ చేయడం, బకెట్లో ఇన్ని మందు గుండు సామాగ్రి పెట్టి అంత అవసరం లేదు. చాలా భయంకరమైనటువంటి మారణాయుధాలు ఉన్నాయి ఇప్పుడు పేలుడుకు. అలాంటివన్నీ వీళ్ళు తయారు చేసుకుంటారు లోకల్గా, సొంతంగా వీళ్ళు తయారు చేసుకోవడానికి స్థానికంగా కర్మాగారాలు వాడుకుంటారు. ఆ గ్రామాలలో ఉండే ఇనుప దుకాణాలు అక్కడి నుంచి తెచ్చుకుంటారు, కమ్మరి దుకాణాలు అక్కడికి వెళ్ళి వాళ్ళ చేత కొన్ని చిన్న చిన్న తయారు చేయించి ఏం చేస్తున్నారో వాళ్ళకు కూడా తెలియదు కొంతమందికి, అట్లా తయారు చేసిస్తుంటారు. నెక్స్ట్ రకరకాలుగా వీళ్ళు ఆయుధాలను తయారు చేసి మొత్తం ఆ జోడించడం అంతా వేరే దగ్గర చేసుకుంటారు. అలాగే విదేశీ సంస్థలతో సంబంధాలు ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం. కొన్ని నివేదికల ప్రకారం నక్సలైట్లు LTT Sri Lanka వాళ్ళు ఆ LTT యాక్టివ్గా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర అటువంటి విదేశీ సంస్థల దగ్గర ఆయుధాలే కాదు శిక్షణ కూడా పొందారు. ఈవెన్ నంబాల కేశవరావు మరణించారు కదా ఆ మధ్య, ఆయన LTT దగ్గర శిక్షణ పొందినట్టుగా డేటా ఉంది. కొంతమంది అయితే మరీ ఓవర్, ఈయననే LTT వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాడు అన్న రేంజ్లో పైకి లేపుతున్నారు కొంతమంది అర్బన్ naxals. మొన్న మధ్య యూట్యూబ్ ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో అంత సీన్ లేదు నాన్న, వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు LTT వాళ్ళు వీళ్ళకంటే. ఆ LTT వాళ్ళ దగ్గర వీళ్ళు నేర్చుకున్నారు. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ 2000 సంవత్సరం అండి, ఇయర్ 2000 ఎగ్జాక్ట్గా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ల దగ్గర LTTE వాళ్ళు ఉపయోగించే ఆ స్టైల్ గ్రెనేడ్లు దొరికాయి. 2001 టైమ్స్ ఆఫ్ ఇండియా న్యూస్ పేపర్లో దానికి సంబంధించిన న్యూస్ ఉంది, డేటా ఉంది. మీ గ్రెనేడ్ చూడంగానే, లేదు పేలిన తర్వాత కానీ, లేదు వీళ్ళ దగ్గర దొరికినప్పుడు కానీ నక్సలైట్ల దగ్గర అర్థమైపోతుంది కదండి. ఆ స్టైల్ ఉంటుంది, ఆ మేకింగ్ ఉంటుంది. పోలీసులకు కొంత అర్థమవుతుంది, నెక్స్ట్ సైన్యానికి అర్థమవుతుంది ఇది ఏ దేశానికి సంబంధించింది, ఎవరు తయారు చేశాడు, ఎట్లా వచ్చింది, ఏంటి అనేది. సో అట్లా వేరే దేశాల నుంచి తెచ్చుకోవడం, అలాగే స్థానికంగా మద్దతు పొందడం, దొంగతనాలు చేయడము. ముఖ్యంగా స్థానిక మద్దతు ద్వారా గ్రామీణ ప్రాంతాలలో నక్సలైట్లు రకరకాల ఆయుధాలు సేకరిస్తూ ఉంటారు. ముఖ్యంగా స్థానికంగా ఎవరైనా గ్రామాలలో, చిన్న చిన్న టౌన్స్లో ఈ ఆయుధాలు తయారు చేసేటటువంటి బ్యాచ్లు కొంతమంది ఉంటారండి. బందూక్స్ అని చెప్పి అంటాం మనం, కంట్రీ మేడ్ గన్స్ ఇలాంటివి ఉంటాయి చూసారా, అటువంటి బందూకులు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా స్థానిక గ్రామస్తులు, అక్కడ వాళ్ళ దగ్గర నుంచి కూడా వీళ్ళు ఆయుధాలు కొనుగోలు చేస్తారు, సేకరిస్తారు, వాళ్ళకి పైసలు ఇస్తుంటారు. తపంచాలు, బందూకులు ఇట్లాంటివన్నీ అంటే కంట్రీ మేడ్ అనమాట. అంటే అంత సాఫిస్టికేటెడ్గా ఉండవు కానీ అవి, బట్ దగ్గర ఉన్నటువంటి వీళ్ళ ప్రత్యర్థిని కాల్చడానికి, శత్రువుని కాల్చడానికి ఉపయోగించుకోవడానికి తీసుకుంటారు. సో ఓవరాల్గా అండి నక్సలైట్లు డబ్బు సేకరణ కోసం బలవంత వసూలు చేయడం అంటే ఎక్స్టార్షన్, అక్రమంగా వీళ్ళే కొన్ని చోట్ల గనుల త్రవ్వకాలు అవన్నీ చేయడం, అటవీ ఉత్పత్తుల మీద వ్యాపారం చేయడం, అక్రమ వ్యాపారం, చెక్క, అటవీ ఉత్పత్తులు వీటన్నిటి మీద డెకాయిట్లు చేయడం. అలాగే నేను నిన్న చెప్పినట్టు జాతరలు అట్లా ఏమన్నా జరుగుతుంటాయి చూసారా, గిరిజనులకు వచ్చేటటువంటి డబ్బులు క్యాష్ ఉంటుంది కదా, ఆ క్యాష్ మొత్తం వీళ్ళు తీసుకుంటారు. ఆ క్యాష్ తీసుకుని మళ్ళీ వాళ్ళకి ఏమైనా ఇవ్వడం కానీ ఏదో ఒక రకంగా మొత్తానికైతే ఆ జాతరలలో బాగా చుట్టుపక్కల అడవుల చుట్టుపక్కల లేదా అడవుల్లో జరిగే జాతరలు, ఆ చుట్టుపక్కల ఉండే జాతరలలో వచ్చే డబ్బులు మాత్రం ఫుల్గా అండి నక్సలైట్లు తీసుకుంటారు, దాన్ని ఉపయోగించుకుంటారు. గిరిజనులకు ఏదో బార్టర్ సిస్టమ్ లాగా వీళ్ళు క్యాష్ తీసుకుని వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఇచ్చే ప్రయత్నం చేయడం ఏదో చేస్తారు. మొత్తానికి క్యాష్ వీళ్ళు తీసుకుని ఆ క్యాష్ ద్వారా మళ్ళీ ఆయుధాలు తెచ్చుకోవడం, ఇవన్నమాట వీళ్ళు చేస్తున్నది. సో ఎన్ని మార్గాలు ఉన్నాయి చూడండి వీళ్ళకు. అది విషయం. ధన్యవాదాలు.